ఏపీలో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. దక్షిణ ఒడిశా గోపాల్పూర్ దగ్గర ఏర్పడ్డ వాయుగుండం తీరం దాటింది. ఏపీ సహా తెలంగాణలో మరో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇప్పటికే కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అల్లూరి, ఏలూరు, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. తీరం వెంబడి గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయంటున్నారు. సముద్రంలో చేపల వేటకి వెళ్లరాదని మత్స్యకారులకు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
వాయుగుండం తీరం దాటి దక్షిణ ఒడిశా, ఛత్తీస్గఢ్ వైపు కదులుతోంది. ఇది పశ్చిమ దిశగా కదులుతూ మరింత బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. దీని ప్రభావంతో ఇంకా ఏపీపై ఈ వర్షాల తీవ్రత కొనసాగుతుంది. ప్రధానంగా చూడొచ్చు, ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా అలాగే ఏలూరుతో పాటు ఇటువైపు నంద్యాల, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ప్రకటించారు. అంటే ఆ ఎల్లో అలర్ట్ జారీ చేసిన ఆయా జిల్లాల్లో 7 నుంచి 12 సెంటీమీటర్ల వర్షపాతం కురిసే అవకాశం ఉంది. రేపు కూడా కొన్ని జిల్లాల్లో సాధారణ నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. దీంతో పాటు వచ్చే నెల 1వ తేదీ వరకు సముద్రంలో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళరాదని సూచిస్తున్నారు. ఎందుకంటే భారీగా కోస్తా తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వరకు ఈదురుగాలు వీస్తున్నాయి. అత్యధికంగా 60 కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలు వీస్తాయి. దీంతో మత్స్యకారులు ఎవరు ఈ కోస్తా తీరంలో ఎక్కడా కూడా వేటకు వెళ్ళొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయితే ఈ వాయుగుండం కారణంగా పోర్టుల్లో ఏదైతే ప్రమాద హెచ్చరికలు జారీ చేశారో దాన్ని అధికారులు ఉపసంహరించారు. ఇంకా 3 రోజుల పాటు ఈ వర్షాల తీవ్రత అనేది కొనసాగుతుంది. ప్రధానంగా తెలంగాణలో ఇంకా వర్షాల తీవ్రత కొనసాగుతుంది. ఎందుకంటే ఇది కర్ణాటక నుంచి తెలంగాణ మీదుగా ఈ వాయుగుండం వరకు ఒక ద్రోణి విస్తరించి ఉంది. దీనికి తోడు ఋతుపవనాలు యాక్టివ్గా ఉన్నాయి. ఈ కారణంగానే ఉత్తర తెలంగాణ, ప్రధానంగా ఈ ఉత్తర తెలంగాణ పరిసర ప్రాంతాల్లో ఇంకా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇదే పరిస్థితి ఇంకా 2-3 రోజుల పాటు కూడా కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరోవైపు ఈ నెలాఖరు నాటికి ఉత్తర అండమాన్ సీలో ఒక ఆవర్తనం ఏర్పడబోతుంది. అది కాస్త అల్పపీడనంగా వచ్చే నెల 1వ తేదీ నాటికి అల్పపీడనంగా మారబోతుంది. దీంతో మళ్ళీ ఏపీకి వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.